ఆంగన్‌వాడీ సిస్టర్స్ అందరికీ నమస్కారం. ప్రతి వీడియో అంగన్‌వాడీ టీచర్ల ఆయాల సమస్యల పట్ల సపోర్టివ్గా వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ మాత్రం లైక్ చేస్తూ ఉండండి. ఇక ఈరోజు ముఖ్యమైన అంగన్‌వాడీ అప్డేట్ చూస్తే, సమావేశంలో మాట్లాడుతున్న మహిళా శిశు గిరిజన సంక్షేమ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఇక్కడ కీలక న్యూస్ అయితే చూస్తున్నాం. ఇక్కడ అంగన్‌వాడీ టీచర్లకు కనీస వేతనాలు అమలు కావడం లేదు. భారతదేశంలోనే అతి తక్కువ వేతనాలు పొందుతున్నటువంటి వారు AP ఆంగన్‌వాడీ టీచర్లు అని చెప్పుకోవచ్చు. వారిచ్చే 11,000 జీతమే చాలా ఎక్కువట. ఈ 11,000 జీతానికే వివిధ సంక్షేమ పథకాలు అమలు చేయడం కుదరదు అని చెప్పి మంత్రి సంధ్యారాణి గారు ప్రకటించడం అనేది అన్యాయం. మరి కనీస వేతనాల చట్టం ప్రకారం ఏపీ అంగన్‌వాడీ టీచర్లు ఆయాలందరికీ కూడా కనీస వేతనం 26,000 వచ్చే విధంగా ప్రభుత్వం ఫస్ట్ చర్యలు తీసుకోవాలి. వారికి పని భారం పెరిగింది. ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే వారు 9 to 4 ఖచ్చితంగా పనిచేస్తున్నారు. ఇక ఆన్లైన్లో ఆఫ్లైన్లో డేటాని అప్లోడ్ చేయడం కోసం ఇక వివిధ న్యూట్రిషన్, ప్రీ స్కూల్, గర్భిణీలు, బాలింతలకు సేవలు చేయడంలో వారైతే చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి వారికి కనీస వేతనం 26,000 అమలు చేయాలి. ఇక ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ వర్తింపజేసేలా ప్రభుత్వం వారికి న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఇక్కడ జీతం వల్లే అంగన్వాడీలకు స్కీమ్లు వర్తించడం లేదంటూ మహిళా శిశు సంక్షేమ గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణి గారు ఇక్కడ కీలక ప్రకటన చేయడం జరిగింది. అంగన్వాడీలకు నెలకు 11,500 చొప్పున చెల్లిస్తుండడంతో వారికి సంక్షేమ పథకాలు వర్తింపజేయడానికి అవకాశం లేకుండా పోయిందని మంత్రి అన్నారు. శ్రీకాకుళంలోని ఆఫీస్లో సిడిపిఓలు, సూపర్వైజర్లు, అంగన్వాడీలతో ఆమె సోమవారం సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ ఉద్యోగులకు అంటే అంగన్వాడీ టీచర్లకు నెలకు కనీసం 10,000 ఆదాయం ఉంటే సంక్షేమ పథకాలు వర్తింపజేసేందుకు అవకాశం ఉండదన్నారు. ఈ అంశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లామని తెలిపారు. మరి ప్రస్తుతం అంగన్వాడీ టీచర్లకు ఇచ్చేదే అతి తక్కువ వేతనం. ఆ అతి తక్కువ వేతనమే మరి సంక్షేమ పథకాలకు అడ్డు వస్తుంది. ఇటు కనీస వేతనాలు పెంచరు, సంక్షేమ పథకాలు వర్తింపచేయరు, మరి ఎలా అని చెప్పేసి అంగన్వాడీ టీచర్లు ఆయాలైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఈ విషయంలో CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan గారు, మంత్రి సంధ్యారాణి గారు, ఆర్థిక శాఖ మంత్రి, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ అందరూ మరి అంగన్వాడీ యూనియన్లతో చర్చలు జరిపి అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు కనీస వేతనం 26,000 అమలు చేయాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా ప్రభుత్వ టీచర్ల మాదిరిగానే వారికి కూడా మరి ఒక అన్ని రూల్స్ వర్తింప చేయాలని చెప్పేసి ఇక్కడ డిమాండ్ అయితే వినిపిస్తుంది. మరి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలి. ఇక వారి సమస్యల పరిష్కారానికి కూడా ప్రభుత్వం చర్యలు చేపడుతోందని మంత్రి తెలిపారు. అంగన్వాడీ కేంద్రాల్లో త్రాగునీరు, మరుగుదొడ్ల సౌకర్యాలు కల్పిస్తున్నామని చెప్పారు. ఈ కేంద్రాలకు సరఫరా చేసే కోడిగుడ్లు, పాలు, పౌష్టికాహారం సరఫరా చేయడంలో ఎటువంటి నాణ్యతా లోపాలు తలెత్తినా సంబంధిత కాంట్రాక్టర్లను రద్దు చేస్తామని హెచ్చరించారు. ఇక గిరిజన వసతి గృహాలకు సంబంధించి కూడా ఆమె సమీక్ష నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొనడం జరిగింది. ఇక సిడిపిఓలు, సూపర్వైజర్లు, అంగన్వాడీలు కూడా పాల్గొనడం జరిగింది. సరే, ఏది ఏమైనా ఈ బడ్జెట్ లోపు అంగన్వాడీ టీచర్లకు ఆయాలకు కనీస వేతనం అమలు చేసే విధంగా బడ్జెట్లో నిధులు కేటాయించాలి, సంక్షేమ పథకాలు కూడా వర్తింపచేయాలి. ఈ విధంగా అంగన్వాడీలో ఉన్న ఖాళీ పోస్టులన్నీ భర్తీ చేయాలి. ఆయాలకు టీచర్లుగా, టీచర్లకు సూపర్వైజర్లుగా, సూపర్వైజర్లకి ఈ విధంగా పై ఛానల్ వరకు ప్రమోషన్లు ఇచ్చుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా 2013 సూపర్వైజర్ పోస్టులు కానీ 2022 గ్రేడ్-2 సూపర్వైజర్ పోస్టులకు సంబంధించి కోర్టులో కేసు ఉంది. ఆ కేసును కూడా పరిష్కరింపజేసి వెంటనే వారిని పోస్టింగ్లు ఇచ్చే విధంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి అంగన్వాడీ యూనియన్లు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. వెంటనే కొత్త అంగన్వాడీలకు సంబంధించినటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తారని చెప్పి ఆశిద్దాం. Wish all the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మాత్రం లైక్ చేస్తూ ఉండండి. Thank you.